Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేసేసానండి. అది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే హెల్దీ రెసిపీ అనే చెప్పాలి. రోజుకొక్కటి తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి హెల్త్ పరంగా చాలా మంచిది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. మంచి హెల్దీ రెసిపీ అనే చెప్పాలి. ఇది ఏంటో ఇప్పటికే అర్థమై ఉంటుంది మీకు చూసి. అదేనండి, నువ్వుపప్పు బర్ఫీ అయితే చేసేసాను నేను. చాలా చాలా సింపుల్. మనకి నువ్వుపప్పు బెల్లం ఉంటే మనకి నువ్వుపప్పు బర్ఫీ అనేది రెడీ అయిపోద్ది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందని కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలా మంచిది కదా. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇలా చేసేసి రోజుకొకటి ఇచ్చామంటే వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఈ నువ్వుపప్పు బర్ఫీ ఎలా చేయాలో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ నువ్వుపప్పు బర్ఫీ ఎలా చేయాలో చూసేద్దాం. Let's go. Friends, నేను నువ్వుపప్పు బర్ఫీ చేయడం కోసం ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకున్నాను. సో ఇందులో ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి మనం దోరగా వేయించుకోవాలి. కమ్మగా చిటపట్లాడేంత వరకు దోరగా వేయించుకోవాలి. మరీ రెడ్గా వేయించేసుకోకండి, మనకి బర్ఫీ కలర్ అనేది మారిపోద్ది. సో మనం ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుందాము. దోరగా వేగాలి, అలాగని కలర్ కూడా చేంజ్ అవ్వకుండా వేపుకోవాలి వీటిని. ఇలా దోరగా వేయించేసుకుందాం వీటిని. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. స్టవ్ హైలో పెట్టేశారంటే త్వరగా మాడిపోతాయి. సో సిమ్లోనే పెట్టుకుని నిదానంగా వేయించుకుందాము. చూడండి, మనకి నువ్వుపప్పు అనేది ఇలా దోరగా వేగితే సరిపోద్ది. మరీ రంగు మారిపోతే మనకి బర్ఫీ అనేది కలర్ మారిపోద్ది. సో ఇలా దోరగా మనకి వేగితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ నువ్వులను మనం పూర్తిగా చల్లార్చుకుందాము. స్టవ్ ఆపేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ నువ్వులు మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఈ నువ్వులు చల్లారేలోపు మనము బెల్లం అనేది కోరుకుని పెట్టుకుందాము. మనం బెల్లంతో చేస్తున్నాము కాబట్టి బెల్లం కోరుకుని పెట్టుకుందాము. ఈ నువ్వులు మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఫ్రెండ్స్, మనకి నువ్వులు అయితే బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని పౌడర్ లాగా చేసుకుందాము. ఫస్ట్ వీటిని మిక్సీలో వేసుకుందాము. చూడండి, నువ్వులు మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీంట్లోంచి ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను పక్కకి.
ఓకే, ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాము. ఇందులోనే 2 యాలకులు వేసుకుని మెత్తని పౌడర్ లాగా దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, నువ్వులు నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకుని బెల్లం కూర కోరేసుకున్నాను కదా, ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకోవచ్చు. చూడండి, పాకం పట్టుకోవడం కోసం నేను ప్యాన్ పెట్టేసుకుని 1 కప్పు నువ్వులకి 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు బెల్లం ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా కొంచెం అటు ఇటు చేసుకోండి, సరిపోద్ది. ఇందులోనే ఒక పావు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనకి బెల్లం అంతా బాగా కరగాలి. ఫస్ట్ ఈ బెల్లాన్ని బాగా కరిగించుకుందాము. మనకి బెల్లం కరిగేలోపు మనం ఈ మిశ్రమం అంతా దేంట్లో తీసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఫస్ట్ మనము కొంచెం నెయ్యి వేసి అప్లై చేసుకుందాము. నేను ఈ కేక్ టిన్లో తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ దీనికి మొత్తం నెయ్యి అంతా అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో మీకు ఏదైనా డస్ట్ ఉంది అనిపించిలా అంటే వడకట్టేసుకోండి. నాకు లేదు, నాకు మొత్తం బెల్లం ఫ్రెష్గానే ఉంది, అందుకని నేను వడకట్టట్లేదు. ఇప్పుడు మనకి ఇది ఒక తీగ పాకం అయితే రావాలి. ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని మరిగించుకుందాము. చూడండి, మనకి పాకం అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దాము. ఇలా పట్టుకుని ఇలా అంటే మనకి తీగ పాకం అయితే రావాలి. చూడండి, కొద్దిగా వస్తుంది, ఇంకా కొంచెం ఒక 2 సెకండ్స్ అలా మరిగితే సరిపోద్ది మనకి. చూడండి, ఇప్పుడు ఒక 3 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇలా ఇలా అంటే మనకి తీగ పాకం అయితే రావాలి, ఇంకా రావట్లేదు. చూడండి, మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం తీసుకుని ఇలా ఇలా లైట్గా తీసుకుని ఇలా ఇలా అంటే మనకి తీగ పాకం వస్తుంది. చూసారా, తీగ పాకం వస్తుంది చూసారా. ఇప్పుడు ఇలా తీగ పాకం అయితే మనకి రావాలి. చూసారు కదా తీగ పాకం ఎలా వస్తుందో. ఇప్పుడు దీంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వులు, అవన్నీ వేసేసుకుందాము. అలాగే ముందుగా పక్కకు తీసుకున్న నువ్వులు కూడా వేసేసుకుందాము. ఇలా నువ్వుల పౌడర్ అంతా వేసేసుకుని మొత్తం మనకు పాకంలో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి నువ్వులు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉండలు కడుతుంది కదా, అవన్నీ ఇలా మెత్తగా మెదిపేసుకోండి సరిపోద్ది. కొంచెం లైట్గా దగ్గరకు పడాలి ఇది మనకి. ఇలా కలుపుతూ కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉందాము. ఇలా కలుపుతూ ఉంటే మనకి దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. అది కూడా వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకుందాము.
ఇది మనకి బాగా దగ్గర పడకూడదు, కొంచెం లైట్గా దగ్గర పడిన తర్వాత దించేసుకోవాలి. ఒక్క 5 నిమిషాలు, అంటే మనం నువ్వుల పౌడర్ వేసిన ఒక్క 5 నిమిషాలు ఇలా కలుపుతూ మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుని అప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఒక్క 5 నిమిషాలు దీన్ని ఇలా కలుపుకుందాము. చూడండి, మనకి ఇలా దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడినప్పుడు మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు చూసే బబుల్స్ ఎలాగ వస్తున్నాయో, ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. మరీ దగ్గరికల్లా అయిపోతే మనం పొడి కింద అయిపోద్ది, బర్ఫీలాగా రాదు. సో ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని దీన్ని కిందకి దించేసుకుందాము. సో కిందకి దించేసుకుని ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి ఇదంతా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ముఖ్యంగా స్టవ్ మీద కాదు, స్టవ్ ఆపేసిన తర్వాత. ఓకేనా? ఇదంతా ఇలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుంది. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఏ దేంట్లోకి అయితే తీసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఉంచేసుకుందాము ఇలాగా. చూడండి, ఇలా వేసేసుకుని దీంట్లో ఏదన్నా ఒక గిన్నెకి అడిగిన నెయ్యి పాముకుని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, మనం ఇలా పెడుతుండే ఇలా పాముతుండగానే గట్టిపడిపోతుంది ఇది. అందుకే క్విక్గా చేసేసుకోవాలి. ఇలా ఈక్వల్గా మొత్తం అంతా ఈక్వల్గా సర్దుకుందాము. చూడండి, మొత్తం అంతా ఇలా ఈక్వల్గా సర్దేసుకోవాలి. ఏదన్నా మనం చిన్న గిన్నెకి కానీ గ్లాసుకి కానీ అడిగిన నెయ్యి పామేసుకొని ఇలా సాఫ్ట్గా చేసేసుకుంటే మనకి సరిపోద్ది. ఇప్పుడు ఇది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమౌల్డ్ చేసుకుందాము. చూడండి, మనకి ఇది పూర్తిగా చల్లారిపోయింది. సైడ్లో ఒక్కసారి ఇలా కట్ చేసుకోండి. సైడ్లో ఈజీగా డిమౌల్డ్ అవుతుంది మనకి. ఒకసారి ఇలా సైడ్ని కట్ చేసుకుందాము. చూడండి, సైడ్లో అంచులు నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు డిమౌల్డ్ చేసుకుందాము. ఈ ప్లేట్లో నేను డిమౌల్డ్ చేస్తున్నాను. మనకి సింపుల్గానే డిమౌల్డ్ అయిపోద్ది. ఓ నైస్. ఇప్పుడు మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి దీన్ని. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను బాక్స్ టైప్లో కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగుంటాయి. కట్ చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోద్ది మనకి. చూడండి, చాలా బాగున్నాయి కదా మనకి నువ్వుపప్పు బర్ఫీలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుపప్పు బర్ఫీలు అయితే రెడీ అయిపోయి, సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.